నమస్కారం. నా పేరు శివయ్య. మాది మోటకట్ల గ్రామం, సాంబెపల్లి మండలం, అన్నమయ్య డిస్టిక్. ముందుగా ప్రజలందరికీ, అధికారులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ముందుగా మనకి స్వాతంత్రం వచ్చిన భారతదేశంలో జెన్యూన్‌గా ఒక గవర్నమెంట్ అధికారులు, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా మిగతా డిపార్ట్మెంట్లు కానీ కరెక్ట్‌గా ఉంటే ప్రతి భారతీయుడికి న్యాయం జరుగుతుంది, కుల వివక్ష లేకుండా ఉంటే. కానీ ఆ కుల వివక్ష ఉండడం వల్ల, రెవెన్యూ అధికారులు సరిగ్గా వర్క్ చేయకపోవడం వల్ల, మిగతా అధికారులు, అందరిని అనడం లేదు, కొంతమందిని. ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా. నాకు 2020 నవంబర్లో మా తాతగారి పేరు నుంచి మార్చేసి నేను పేపర్ కూడా వేపించేసాను. ఏమని వేపించా? అప్పుడు ఏమని వేశారు? నరసింహులని ఎంఆర్ఓ ఉన్నప్పుడు, మోటకట్ల రోడ్డువారిపల్లి కాలనీకి చెందిన నారాయణ తండ్రి సిద్ధయ్య అనే గిరిజనుడికి భూమి ఖాతా 651 5 ఎకరాల భూమి అసైన్ చేసినారు. ఆ భూమిని తొలగించి వంగిమల్ల మహేశ్వర రెడ్డి సన్ ఆఫ్ సహదేవరెడ్డి పేరుతో మార్చడం. ఎలా మార్చారని అడిగితేనే ఎంఆర్ఓ తప్పు అయిపోయింది చేసి సరిచేశాడు. బాగానే ఉంది. మళ్ళీ అదే పెట్టుకుని కోర్టుకు వెళ్ళారు. మళ్ళీ మార్చుకున్న అంతా అయిపోయింది. అదే సంవత్సరంలో దేపట్లలో మేపూరు నారాయణమ్మ పేరు మీద కానీ, చాలామంది అందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీలు కానీ ఇలాంటి వాళ్ళందరికీ భూమి లాక్కోవడం, వేరే పిల్ల మార్చుకోవడం, డబ్బులు ఉంటే ఏదైనా జరగడం, ఇలా చేస్తూనే ఉన్నారు. ఎక్కడైనా స్వాతంత్రం ఉంది? ఒక ఎంఆర్ఓ గారు ఏప్రిల్ 24వ తేదీన భూమి కాడికి వచ్చి నేను ఇంకా టైం ఇవ్వలేను, ఇంకా నేను టైం ఇవ్వలేను చెప్తున్నాడు. నేను టైం ఇవ్వలేను, మీరు మాట్లాడుకుంటున్నాడు. నేను టైం ఇవ్వలేను, మీరు, నేను ఒక వారం 2 రోజులు ఇవ్వాలన్నా టైం అని అడుగుతున్నాడు. మేము దానికి ఒక ఎంఆర్ఓ గారు అడుగుతున్నారు వాళ్ళని. చూడు, నేను చెప్తున్నా మళ్ళీ. ఎంఆర్ఓ గారు ఏమైనా ఆ రోజు లేవా డాక్యుమెంట్లు, ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు, అగ్రిమెంట్ లీజుకి ఇచ్చామని, అవి లేవా ఆ రోజు?
నోటీసులు ఇవ్వము. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఇక్కడికి నేను రావాల్సిన అవసరం లేదు. వాళ్ళకి కూడా నేను స్పష్టంగా, క్లియర్‌గా మీ ముందరే చెప్తున్నాను. రికార్డు ప్రకారం ఈ రోజు వాళ్ళ పేరు రైట్ఫుల్‌గా చట్ట ప్రకారం నేను ఎంఆర్ఓగా నేను
ఏమంటున్నాడు తెలుసా? రైట్ఫుల్‌గా వాళ్ళు అది చట్ట ప్రకారం పోతున్నారు, అన్ని ఎవిడెన్స్ వాళ్ళకి ఉన్నా, ఈ భూమి వాళ్ళదే అని చెప్తున్నాడు. మళ్ళీ ఇంకో వీడియోలో ఏముంది, ఒక వారం టైం ఇవ్వాలా, 2 వారాల్లో మీరు టైం అడగండి, వాళ్ళని అడుగుతున్నాడు. మా భూమికి టైం వాళ్ళని అడుగుతున్నాడు, ఆయన వచ్చిన డ్యూటీ చేయకపోయినా అదొకటి. మళ్ళీ మే 8 తేదీన సర్వే చేసినప్పుడు ఏదో అడిగాడు, మేము ఏదో ఇచ్చాము, ఏదో అయిపోయింది. తర్వాత కొద్ది రోజులకి క్యాష్ ఫీలింగ్‌తో ఒక పక్క, డబ్బులు ఎక్కువ తీసుకోవడం ఒక పక్క, ఈయన ఆస్తులు, ఈయన అవినీతి సంపాదన చెప్పలేమండి, ఒక 200 కోట్లు ఉండొచ్చు మేబీ. అది ఒక పక్క. నెక్స్ట్ వచ్చి ఇలాగే చేస్తూ పోతుంటే ఎక్కడండి మనకు స్వాతంత్రం వచ్చిన భారతదేశంలో ఇంకా గిరిజనులకు న్యాయం జరుగుతుందా? బీసీ వాళ్ళకు కానీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కానీ న్యాయం జరుగుతుందా? అలాగే ఉన్న వాళ్ళకు అసైన్మెంట్ ల్యాండ్ కింద భూమి ఇచ్చారు. ఎగ్జాంపుల్ చెప్తాను, నారాయణరెడ్డిపల్లి గ్రామంలో మోటగడ్ల గ్రామం వాళ్ళు భూమి ఎక్కించుకున్నారు. ఎట్లా ఎక్కిందంటే నేను ఆర్టీఐ కింద అడుగుతాను, నేను ఖచ్చితంగా దీని ఆ భూమి ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పాలా. ఉన్న వాళ్ళకు భూమి ఏ విధంగా వాళ్ళు ఎక్కిస్తారండి? ఏ విధంగా అసైన్మెంట్ ల్యాండ్ కింద బహుమతిగా అసైన్మెంట్ ల్యాండ్ కింద ఎట్లా ఎక్కిస్తారండి? ఇవన్నీ విచారిస్తాను. అన్ని ప్రతి పేపర్ డాక్యుమెంట్ ప్రతిదీ ఒకటి ఉంది. 6 ఎకరాలు 7 ఎకరాలు అసైన్మెంట్ 2021 మే 4వ తేదీన అసైన్మెంట్ ల్యాండ్ కింద ఎక్కించుకొని గయాల భూములను జిరాయి పట్టాలుగా మార్చుకొని సాంబెపల్లి మండలంలో చాలామంది డబ్బులు ఇస్తే అగ్రవర్ణ వాళ్ళకి ఎంతమందికి మారాయి అనేది రికార్డు కూడా కొంతమంది నా దగ్గర. నేను ఖచ్చితంగా అడుగుతాను, ఆర్టీఐ కింద అడుగుతాను, కలెక్టర్ గారి దగ్గరికి చేరవేస్తాను. దీనిపైన ఖచ్చితంగా అప్పుడు మార్చిన అధికారులు కానీ ఇది మార్పించుకున్న వాళ్ళకు వ్యక్తులకు కానీ ఖచ్చితంగా శిక్ష పడాలి. అలాగే నా దగ్గర రైట్ రాయల్గా మోసం వద్దు నాకు. గవర్నమెంట్ ఇచ్చిన అధికారంతో అడుగుతున్నా, లా అంబేద్కర్ ఇచ్చిన ఒక రాజ్యాంగంలో ఉన్న హక్కులు బట్టి నేను అడుగుతున్నా. నా దగ్గర ప్రతి పాస్బుక్లు ఉన్నాయి, సర్వే రిపోర్ట్ ఉంది, మళ్ళీ ప్రతి డాక్యుమెంట్ ఉంది, కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, సీసీఎల్ జడ్జిమెంట్ అన్నీ పెట్టుకొని ఎంఆర్ఓ నా దగ్గర నాకే నేను చదువుకొని నేను ఎంతో అంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను తెలుసు కాబట్టి నేను చట్ట ప్రకారం వెళ్తుంటే నాకే ఇన్ని అడ్డంకులు ఉన్నాయంటే ఒక రెవెన్యూ వ్యవస్థ ఎంత కరెక్ట్గా ఉందండి. ఒక చిన్న పేపర్కి ఒక రోజు అయ్యే వర్క్కు నేను 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్న రెవెన్యూ ఆఫీసులో ఎవరెవరు ఎంత ఒక గంట పనికి ఎంత చేస్తున్నారు ఏమని నాకు తెలుసు. తెలిసిన కాడికి ఎవరు కొంతమంది నిజాయితీగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఆడండి జరుగుతుంది 10 రోజులు నెలలు కొంతమంది ప్రైవేట్ ఉద్యోగం మానుకొని నెల నెలలు తిరుగుతున్నారు. ఒక చిన్న క్యాష్ సర్టిఫికేట్కి ఎన్ని రోజులు తిరగాల్సి వస్తుంది? అధికారులు కరెక్ట్గా పనిచేస్తే ఎవరు పేదవాళ్ళు ఎవరు ప్రజలందరూ సంతోషంగా ఎవరు పనులు వాళ్ళు చేసుకుని కరెక్ట్గా ఉంటారు. కానీ అది జరగడం లేదు. ఇక్కడ డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తాం, ఉన్నది లేనట్లుంటే రైట్ రాయల్గా నాకు అసైన్ చేసిన భూమిని, కోర్టు ఆర్డర్లో ఉన్న భూమిని, ప్రతిదీ నాకు సర్వే చేసి హ్యాండ్ ఓవర్ చేసిన భూమిని ఎంఆర్ఓవే మీరు 2 రోజుల టైం వల్ల వారం టైం అని అడుగుతున్నాడు. ఇంకో పక్క వచ్చి అన్ని అధికారులు వేల్టీ ఉన్నాయని అడుగుతున్నాడు. అప్పటికప్పటికే ఎట్లా డబ్బులు పడితేనే ఫేక్ పేపర్లు క్రియేట్ చేస్తారా? ఇలానే చేస్తారా? నేనైతే వదలను, ఎంత దూరమైనా వెళ్తా. ఈ రాజ్యాంగం నాకు కల్పించిన హక్కు అది. అవినీతి వాళ్ళందరినీ నిలదీస్తా, ప్రాణమైన తీసా. ఇప్పుడు ఈ విధంగా నష్టపోయిన వాళ్ళందరికీ చూపిస్తా. ఇది వదిలేది ఏముండదు. ఒక వ్యక్తి నా అగ్రవర్ణంలో వాడుకుంటారు. ఎట్లా వాడుకుంటారు? అవసరానికి ఒక విధంగా, అవసరం తిరిగిపోతే ఇంకో విధంగా, వాళ్ళ లబ్ధి కోసం. ఇది పై పైన అధికారుల దగ్గర వినయంగా ఉన్నట్టు నటిస్తారు, కానీ చేసేది క్రిమినల్ పనులు వీళ్ళు. ఏమండి, ఏమో మాకేం వందల ఎకరాలు ఉందా? లక్షలు డబ్బులు ఉన్న వాళ్ళు, కోట్లు డబ్బులు ఉన్నారు, భూములు ఉన్న వాళ్ళకు అసైన్మెంట్ ల్యాండ్ కింద ఎలా ఇస్తారు? నారాయణరెడ్డిపల్లి గ్రామంలో గయాల భూములు, గవర్నమెంట్ భూములు ఎట్లా మీ జిరాయి పట్ల ఆ ఎవిడెన్స్ అంతా ఉంది. ఆర్టీఐ కింద అడుగుతాను, డేటా తీసుకుంటాను, కలెక్టర్ గారు చేరవేస్తాను. అన్ని వదిలే ప్రసక్తి ఉండదండి.
అలాగే ఈ స్వతంత్ర భారతదేశంలో ఈ మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు మీరన్న సార్, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, రాంప్రసాద్ రెడ్డి సార్ గారు, మీరన్న ఈ సాంబెపల్లి మండలంలో కానీ మిగతా చోట్ల కానీ ఇలాంటి అవినీతి అధికారులను సస్పెండ్ చేయడము లేదా ఒక క్రమశిక్షణ పెట్టడము చేయండి సార్. లేదా ఎంతమంది మీరు మారువేషంలో మీరు కావాలంటే ఏసీబీ వాళ్ళు కానీ ఇంకోటి అధికారులు కానీ మారువేషం పంపించండి. ఎంతమంది గంటల తరబడి ఒక రెవెన్యూ ఆఫీసులో ఒక ఎంతమంది గంటల తరబడి ఉన్న ఈ రోజు ఇవ్వాల్సిన దాన్ని రేపు రాపంటారు, రేపు రావాల్సింది మన్నాడు రాపంటారు. ఇలా పోస్ట్పోన్ చేస్తూ వీళ్ళని అప్పుల పాలు చేస్తూ పని చేసుకోకుండా ఇక్కడ ఇంటి దగ్గర ఇది చేసుకోకుండా ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసండి. లంచం తీసుకోవడం నేరం కదా, వీళ్ళకి గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది. వీళ్ళని చూసి వీళ్ళ పిల్లలు ఏం నేర్చుకుంటారండి ఇలాంటి వాళ్ళ దగ్గర? ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడాలి. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్ ప్రతి డాక్యుమెంట్ ఉంది. ఎవరెవరు ఎంత కబ్జా భూములు ఎక్కించుకున్నారో కూడా నాకు తెలుసు, అన్నీ అడుగుతాను ఖచ్చితంగా. ఇప్పుడు మన ప్రకాష్ నగర్ కాలనీలో కూడా చాలామంది ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, మన సాంబెపల్లి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చెరిగిందిపల్లి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, ఇంకా ముద్దవడ్డిపల్లి ఎంతమంది భూములు ఎన్ని విధాలుగా దోపిడీకి గురైనా తెలుసా? పేదల భూములు, పేదలకు ఉన్న వాళ్ళకు, నాయకులకు, అగ్రవర్ణ వాళ్ళకు న్యాయం జరిగితే డబ్బులు ఉన్న వాళ్ళకు, మిగతా వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు అన్నం తినడం లేదా? మనుషులు కాదా? ఈ స్వతంత్ర భారతదేశం ఇదేనా మనకు? ఇంకా స్వతంత్ర భారతదేశం ఇదేనా మనకు స్వేచ్ఛ? అధికారి ఇప్పుడు నిజాయితీగా వర్క్ చేస్తాడో, ఒక్కరోజు పని ఒక్కరోజు నన్ను కంప్లైంట్ చేస్తాడో అప్పుడు మనకు స్వాతంత్రం వస్తుంది. పోలీస్ స్టేషన్లో కానీ, రెవెన్యూ ఆఫీసులో కానీ, మున్సిపల్ ఆఫీసులో కానీ, ఎక్కడన్నా కానీ ఎవరన్నా కానీ గవర్నమెంట్ అధికారులు అందరూ కరెక్ట్గా ఉంటేనే మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. వాళ్ళు లంచం తీసుకొని నిజాయితీ ఏ రోజు చేయాల్సిన పని ఆ రోజు చేస్తే ప్రజలకు, పేద ప్రజలకు న్యాయంగా నిజాయితీగా ఉన్న వాళ్ళకే కాదు చేస్తే ఆ రోజు స్వాతంత్రం వచ్చిన రోజు. ఇది జరగాలి, అందరూ ప్రశ్నించాలి, అందరూ తిరగమలాలి, న్యాయం కోసం పోరాడాలి, అవినీతి అధికారులను నిలదీయాలి. కావాలంటే మీరు పట్టియచ్చు. వీళ్ళకి క్రమశిక్షణ చెప్పకపోతే ఈ దేశం ఇంకా వెనుకబడిపోతుంది, మనం ఇంకా నష్టపోతూనే ఉంటాం. మనలో యూనిటీ ఉండాలి. ఇప్పుడు అగ్రవాళ్ళు పార్టీలు అతీతంగా ఉన్నారు. నా విషయంలో అయితే పార్టీలు వేరు వేరు అయినా కూడా కొంతమంది వాళ్ళు వాళ్ళు ఉంటారు. అదే అన్ని కుటుంబం అన్నింటిలో మా ఎక్కువ ఇండ్లు ఉన్నాయి కాబట్టి మాలో అందరూ చదువుకున్నారు కాబట్టి అందరూ మేము చట్ట ప్రకారంగా అధికారికంగా మేము పోరాడుతున్నాం. దీన్ని ఎంత దూరకైనా వెళ్తాం. ఆల్రెడీ నేషనల్ SC/STలో కూడా వేసాం, హ్యూమన్ రైట్స్లో వేసాం, ఆల్రెడీ హైకోర్టులో కూడా వేసాం, ఫస్ట్ ఆర్ఓఆర్ కోర్టులో కూడా జరుగుతుంది. అన్ని చోట్ల మాకు కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మాకు జడ్జిమెంట్ వస్తుంది. మేము ఎప్పుడు తప్పు చేయలేదు. తప్పు చేసిన ప్రజెంట్ సుబ్రహ్మణ్యం రెడ్డి వల్ల నష్టపోయిన పేదలు SC ST BC వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన వల్ల ఎన్నో విజయవాడకు కూడా వెళ్ళారు. ఇక్కడ దొరక మనం పీజీఆర్ఎస్లో ఇచ్చాం, కానీ ఒకటి రెండుకి న్యాయం జరుగుతుందేమో కానీ చాలా వాటికి జరగడం లేదు. మేము రాంప్రసాద్ సార్ పేదల మనిషి, ఆయన మంచి మనిషి, పేదలకు న్యాయం చేసే మనిషి. ఆయన దగ్గరకు ఆయన న్యాయం చేస్తున్నాడు. ఆయన ప్రజెంట్ షెడ్యూల్ వల్ల బిజీగా ఉన్నాడు. ఆయనతో మళ్ళీ కలుస్తాము. ఈ అవినీతి అధికారుల గురించి చెప్తాము. అలాగే న్యాయం చేస్తాడు మాకు. మంచి మినిస్టర్ గారు ఉన్నారు, ఇంకా ఆయన ఇంకా పెద్ద స్థాయికి వెళ్తాడు. సార్ తెలియని విషయం ఏమంటే, ఇక్కడ ఉన్నారు కొంతమంది వాళ్ళు ఆయన దగ్గర నటిస్తూ ఇక్కడ మోసాలు చేస్తూ డ్రామాలు ఆడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా చాలా భూములు వేరే చోట కూడా అసైన్మెంట్ భూములాగా మార్చుకున్నారు వాళ్ళ వైఫుల పేరు మీద కానీ మిగతా వీళ్ళు కానీ. అవి కూడా నేను క్వశ్చన్ వేస్తాను, ఖచ్చితంగా కలెక్టర్ గారికి చేరవేస్తాను, ఆర్టీఐ కింద అడుగుతాను. ఖచ్చితంగా న్యాయం జరగాలి అందరికీ, అందరూ సమానమే అనే నినాదం రావాలి. అందరూ ఒకటే, మనుషులందరం ఒకటే. మనం ఐకమత్యంగా ఉంటేనే ప్రపంచం బాగుంటుంది. కానీ ఒక అధికారులు మాత్రం ఖచ్చితంగా నీతి నిజాయితీగా ఉండాలి. అది చూసి వాళ్ళ పిల్లలు కూడా మారుతారు, వాళ్ళు కూడా తర్వాత తరానికి తెలియజేస్తారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ మన చంద్రబాబు నాయుడు సార్ వల్ల కంట్రోల్లో ఉంటుందని అనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళందరి డేటా కూడా నేను సార్ దగ్గరికి తీసుకెళ్తాను. నాదే ఎగ్జాంపుల్, నాది న్యాయం జరిగితే నాది చూసి చాలామంది కూడా మారొచ్చు. నేను పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి, రాముడన్న సార్ కాడికి, లోకేష్ అన్న గారికి తీసుకొని వెళ్ళి ఇది న్యాయం జరగడం వదిలేదు. జై జై తెలుగుదేశం.